Welcome to Gana TV. ఈ రోజు ఉదయం 11 గంటలకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 1వ డివిజన్ పరిధిలో క్రాంతి కాలనీలో జరిగిన కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ మరియు ట్రెజరర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రివర్యులు, స్థానిక మేడ్చల్ ఎమ్మెల్యే శ్రీ చామకూర మల్లారెడ్డి, బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ ఘట్కేసర్ మంద సంజీవరెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీ రవి గౌడ్, బోడుప్పల్ కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్ కొత్త కిషోర్ గౌడ్, 3వ డివిజన్ మాజీ కార్పొరేటర్ కొత్త చందర్గౌడ్, కోఆప్షన్ మెంబర్ బ్రహ్మన్న గౌడ్, బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ ప్రభాకర్ గౌడ్, 1వ division Congress party contested corporator Kurri Shivashankar, Medchal జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సుశాంత్ గౌడ్ మరియు 1వ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు కృష్ణ గౌడ్ పాల్గొని ఎలక్షన్లో గెలిచిన అధ్యక్షులు ఎల్లయ్య యాదవ్కి, జనరల్ సెక్రటరీ రంజిత్ గౌడ్కి మరియు కోశాధికారి చంద్రశేఖర్కి శాల్వాలతో సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ మీ కాలనీలో ఎలాంటి సమస్యలు ఉన్నా అధ్యక్షుడి దృష్టికి తెచ్చి సమస్యలను వారి ద్వారా పరిష్కరించుకోవాలని, అవసరమైతే మా దృష్టికి తీసుకువస్తే మేము కూడా వారికి సహాయ సహకారాలు ఇచ్చి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
కానీ అది కమ్యూనిటీ హాల్ కానీ తొందరగా వారు మనకు ఉన్నంతసేపు మనం నెరవేర్చుకోవాలని, ఎలాంటి యొక్క వారిపైన కక్షపూరితమైన యొక్క లేకుండా వారు కూడా ఒక పని చేస్తుంటే ఆటంకులు కూడా జరుగుతాయి. ఆటంకులు మనం మన గల్లీకి వచ్చినప్పుడు, ఖచ్చితంగా మన వీధికి వచ్చినప్పుడు మనం అందరము ఒక సోదర భావం అండగా నిలబడి ఆ జేసీబీలు కానీ లేకపోతే ఇంకా ఏదైనా వాళ్ళు కానీ అందుబాటులో లేని కూడా మనం ముందు పోయి మన పనులు మనం నెరవేర్చుకోవాలి. ఎంత తొందరగా.
మల్లారెడ్డి దగ్గరికి నేను పోయాను. ఆల్రెడీ అన్న నేను చేసేసి అంటే వేరే వాళ్ళు వన్ కాదు త్రీలో కూడా జరిగింది. ప్లీజ్ దయచేసి స్విచ్ ఆఫ్ చేయకండి, ఎందుకంటే మా మీద మీకు ప్రేమ ఉందా కోపం ఉందా మమ్మల్ని దయచేసి గుర్తించాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
క్రాంతి కాలనీ అసోసియేషన్ ఓనర్స్ అసోసియేషన్ సమస్తానికి వచ్చేసిన సభ్యులందరికీ, క్రాంతి కాలనీ అన్నదమ్ములకి, అక్కచెల్లెలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు మమ్మల్ని భారీ మెజారిటీతో ఇక్కడ గెలిపించినందుకు మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామండి. మళ్ళీ మీ కాలనీ డెవలప్మెంట్లో ప్రతి విషయంలో మేము ముందుండి అన్ని విధాలుగా అయితే మేయర్ దగ్గరికి కానీ, మా లీడర్స్ దగ్గరికి కానీ, ఎవరి దగ్గరికి అయినా వెళ్ళి ఎలాంటి సహకారం మనకు వస్తుందో దాని విధంగా అన్ని విధాలుగా సహకరించి రోడ్స్ విషయం కానీ, కమ్యూనిటీ హాల్ విషయం కానీ, డ్రైనేజ్ విషయం కానీ, స్ట్రీట్ లైట్స్ విషయంలో అన్నిట్లో మేము ముందుండి పోరాడి దాన్ని అవన్నింటినీ సాధించి మీకు ప్రూవ్ చేద్దామని అనుకుంటున్నామండి. ఈ విధంగా మమ్మల్ని సహకరిస్తే మేము ముందుకు తీసుకెళ్తామండి. ధన్యవాదాలు.
క్రాంతి కాలనీ ప్రజలకు అన్న.
ఈరోజు మన చెంగిచర్ల గ్రామంలోని బోడుప్పల్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి చెంగిచర్ల గ్రామం 1వ డివిజన్ క్రాంతి కాలనీలో జరిగినటువంటి మన ఎలక్షన్లో ఇన్ని సంవత్సరాల నుంచి 10 ఏళ్ళు, దాదాపు 10 ఏళ్ళ నుంచి ఇక్కడ ఎలక్షన్ నిర్వహించలే. మొన్న ఎలక్షన్ జరిగినటువంటి, మనం జరిగినటువంటి ఎలక్షన్లో మన కొత్త కమిటీగా కొత్తగా అధ్యక్షుడైనటువంటి దండం ఎల్లేష్ యాదవ్ గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ బండి రంజిత్ గౌడ్ గారు, కోశాధికారి చంద్రశేఖర్ గారికి వారి యొక్క ప్యానల్ కూడా అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు వారందరూ కూడా మన చెంగిచర్ల గ్రామం తరఫున, మా తరఫున కూడా మేము శుభాంజలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు గతానికి ఇప్పుడు చూసుకుంటే మన క్రాంతి కాలనీకి ఆ రోజుల్లో మేము గ్రామ పంచాయతీ నుంచి అంచెల అంచెల వారీగా మేము అభివృద్ధి చేయడం జరిగింది. ఇవాళ మెయిన్ ప్రధాన రహదారి మట్టి రోడ్డు ఉండే, దాన్ని మన గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నాం ఆ రోజుల్లో. మెయిన్ రోడ్ కూడా డ్రైనేజ్ కూడా మన గ్రామ పంచాయతీ తీసుకున్నాం ఆ రోజుల్లో. స్ట్రీట్ లైట్స్, కరెంటు స్తంభాలు కూడా మన బొల్లిగూడ వరకు మన పంచాయతీ నుంచి తీయించడం జరిగింది. ఇప్పుడు
ఈరోజు మన చెంగిచర్ల గ్రామంలోని క్రాంతినగర్ కాలనీలో మొన్న జరిగిన ఎలక్షన్లో ఘన విజయం సాధించినటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారికి జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు వారి ప్రమాణోత్సవానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి గ్రామ నాయకులు మన డిప్యూటీ మేయర్ స్రవంతి కిషోర్ గౌడ్ గారికి మరియు ప్రభాకర్ గౌడ్ గారికి, శివశంకర్ గారికి, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్ బ్రహ్మన్న గారికి, సుశాంత్ గారికి, అదేవిధంగా మొన్న ఎన్నికల్లో గెలుపొందిన ప్రెసిడెంట్ ఎల్లేష్ గారికి, రంజిత్ గారికి, చంద్రశేఖర్ గారికి, అదే విధంగా ఈరోజు ఎన్నుకోబడుతున్న బాడీ మెంబర్లందరికీ మరియు క్రాంతినగర్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ క్రాంతి ఏర్పడిన నుంచి చాలా సంవత్సరాలు అవుతుంది కాలనీ చేసి కూడా, కానీ ఈ 2012 నుంచే మన క్రాంతి చాలా అభివృద్ధి చెందింది. దానికి కావాల్సిన కాలనీకి కావాల్సినటువంటి డ్రైనేజీ, రోడ్లు అవి కూడా కొన్ని చేయవలసి ఉంది, కొన్ని చేసి. కానీ ఇప్పుడు కూడా ఎన్నుకోబడిన బాడీ గతాన్ని తవ్వుకుంటూ కాకుండా ఇప్పుడు మన కాలనీకి ఏమైతే కావాలనో అవి మీరు చూసుకొని ఒక్కొక్కటిగా వాటికి పరిష్కారం చేసే దిశగా మీరు ముందు జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న మనకు కూడా కొత్తగా బీఆర్ఎస్ పోయినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా మన కాలనీలకు, చెంగిచర్ల గ్రామానికి కూడా
ఎలక్షన్స్ పెట్టడం అంటే మామూలు విషయం. కాలనీలో చూసినాం, పోస్ట్ అవుతా ఉంటుంటాయి.
ఉంటుంటారు. కానీ చెప్పిన టైంలో ప్రతి ఒక్కరూ కమిట్మెంట్, వాళ్ళకు కొంచెం ప్రెషర్లు ఉన్న కమిట్మెంట్ తో పనిచేసిన ఎలక్షన్ కమిటీకి ముఖ్యంగా పేరు పేరున 8 మంది, 12 మంది, 16 మందికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరియు అందులో భాగంగా ఎలక్షన్స్ ఉన్నాయని ఆ రోజు చెప్పంగానే ప్రతి ఒక్కరు చాలా దూరం నుంచి కూడా వచ్చారు. ఎంతూజియాజంగా కంపల్సరీ ఈడ కాలనీ ప్రెసిడెంట్ కావాలని దూరం దూరం ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంట్లోకి వెళ్ళి బయటికి మీ పైన నమ్మకంతో ఓటేసి మీకు బాధ్యత ఇచ్చారు. ముగ్గురు మీ బాధ్యత తీసుకుని మీ ప్యానెల్ కూడా కలిసికట్టుగా ప్రతి రోడ్ వాళ్ళని, ప్రతి కమిటీ వాళ్ళని, ముఖ్యంగా క్రాంతి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కి కట్టుబడి ఉండాలని కోరుకుంటూ, ఏదైతే డెవలప్మెంట్ విషయంలో ఇంతకుముందు చంద్రన్న చెప్పిండు, ఎప్పుడైతే ఈ 6 మంత్స్ లా ఇన్ని రోజులేమో ఒక ఎత్తు, మొన్న 6 నెలల నుంచి మేయర్ గారు రావడం, నేను డిప్యూటీ మేయర్ గా ఉండడం, ఇక్కడ ప్రతి ఒక్క రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కోసం కొద్దిగా చూస్తుండే, కొన్ని బాగా ఇబ్బందికరంగా ఉండే. మెయిన్ రోడ్లు అయితే అయిపోయినాయి, ఇంకా ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి, అవిటి కూడా కొన్ని తీర్మానం చేయడం జరిగింది. మీరు కలిసికట్టుగా ఉండి కొత్త ఇక్కడ చేసిన వాళ్ళని ప్రతి ఇంతకుముందు ఏదైతే ఇంకా హాల్స్ ఉన్నాయి, ఇక్కడ ఏ కాలనీ ఈ కాలనీకి పోస్ట్ ఆఫీస్ కూడా పెట్టినా కానీ ప్రతి ఒక్క కమ్యూనిటీ నిర్మాణించే ప్లేస్ లేకుండా అయిపోయినాయి, ఫుల్ ప్లేస్ అయినాయి కాబట్టి పార్క్ ఉంది, వాకింగ్ ట్రాక్ అట్లా చేసుకొని పెద్ద పార్కే. సరే మీ అందరు ఇచ్చారు కాబట్టి ఇలా వాటర్ ట్యాంక్.
వరకు ఇక్కడ ఎలక్షన్ ద్వారా ఎన్నికైనటువంటి బాడీ అయితే లేదు. ఇది మొదటిసారి మీరు ఎలక్షన్ ద్వారా ఎన్నికైనటువంటి బాడీ. బాధ్యతలు బాగుంటాయి. ప్రజలతోని కాలనీకి అవసరాలకు ఏం వస్తున్నట్టు ఏం అవసరం ఉన్నాయో అవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకొని కాలనీ అభివృద్ధికి కాలనీ వాసులతోని సత్సంబంధాలు కొనసాగిస్తూ అందరితోని మంచి కలివిడిగా ఉంటూ ఈ బాడీ మంచి పేరు తెచ్చుకోవాలి. ఎన్నికల బాడీ మళ్ళీ ఎన్నుకోబడబోతున్న బాడీ కూడా అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ ఒక రాగద్వేషాలకు పోకుండా అందరితో కలుపుకోడిగా ఏదైతే మనకు అభివృద్ధికి ఏ ఏ పనులు అయితే ఉన్నాయో అందరితో చర్చించుకొని ఎవరితోని ఇబ్బంది కలగకుండా అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుతున్నాను. ఏదైనా సరే మీకు అందుబాటుకుండా ఏదైనా సమస్యలు వచ్చినా కానీ గ్రామ పెద్దలు ఉన్నారు, లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరి సలహాలు స్వీకరించి మంచి దారిలో నడిచి కాలనీవాసులు అందరి ప్రేమ అభిమానులను తీసుకోవాలని చెప్పేసి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలనీ కమిటీకి మరియు కాలనీవాసులందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
సభకు నమస్తే. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఒకటవ వార్డు డివిజన్లో మన పెద్ద క్రాంతి కాలనీలో ఎలక్షన్లు సామరస్యంగా జరిగినాయి. ఇందులో కొత్త బాడీ ఎన్నుకున్న మన ప్రెసిడెంట్ గారికి, మన చంద్రశేఖర్ గారికి అండ్ బండి రంజిత్ గౌడ్ గారికి, ఇప్పుడు కాబోయే ప్రెసిడెంట్ ఎల్లేశన్న గారికి, ఇప్పుడు కాబోయే కొత్త బాడీ కూడా ఇప్పుడు డిసైడ్ చేసుకుంటారు కదా, వాళ్ళు కూడా మాకు కాబోయే ఇప్పుడు నూతన సంవత్సరం వస్తుంది. మన శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ.
ఈరోజు అందరికీ నమస్కారం. కూర్చోవాలన్నారు మీరు, క్రాంతి నగరాలంతా కూర్చోవాలి, కూర్చోవాలి 2 నిమిషాలు. ఇక్కడే క్రాంతినగర్ కాలనీ వాసులందరికీ కూడా ఏం కాదు, క్రాంతినగర్ కాలనీ వాసులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ ఎలక్షన్లు పెడితే మన ఎల్లేశన్న కానీ, అదే మాదిరిగా మన రంజిత్ గౌడ్ గారు కానీ, చంద్రశేఖర్ కానీ భారీ మెజార్టీతో గెలిచారు. చాలా సంతోషం. ఈ తర్వాత వచ్చే ఎలక్షన్లన్నీ గెలుపులన్నీ మనయే. ఈ గుడికి నేను 5 లక్షల రూపాయలు ఇచ్చిన, కలర్లకు అన్నిటికీ ఫినిషింగ్. నేను మొత్తం 120 గుళ్ళు కట్టించిన మన మేడ్చల్లనే. ఇప్పుడే హనుమల్ల గుడికి పోయొచ్చిన, ఆ గుడిని కూడా కట్టిస్తాను మాటిచ్చి వచ్చిన. ఆ ప్రెసిడెంట్ పేరు ఏం పేరు? సంతోష్. సంతోష్ ఆ పిల్లగాడు కూడా చాలా మంచోళ్ళు. ఇప్పుడు ఎవరు గెలుస్తారో నెక్స్ట్ కార్పొరేటర్ సీటు వాళ్ళకే. ఇప్పటి సంది మీ డ్యూటీ ఏంది? కాలనీ వాసులకు ఉండాలి. నాకు ఇంకా 4 ఏళ్ళు ఉంది ఎమ్మెల్యే, నేను ఇప్పుడు కూడా ఎమ్మెల్యే. వాళ్ళేదో ఇప్పుడు మొన్న 6 నెలల కోసం అయిపోయారు అనుకుంటారు, అంత వాళ్ళే అనుకుంటారు. ఏమి లేదు, వాళ్ళంతా ఓడిపోయి తుక్కు తుక్కు అయిపోయి ఉన్నారు అక్కడ. కాబట్టి మీకు వాటర్ ప్రాబ్లం ఉన్నా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నా, ఇంకే ప్రాబ్లం ఉన్నా మీరు నా దగ్గరికి రండి, తప్పకుండా పనులన్నీ కూడా చేపిస్తా. మున్సిపల్ ఆఫీస్ లో కూడా రివ్యూ చేపిస్తా. మంచి ఫండ్స్ ఉన్నాయి. పట్టుబట్టి నేను మంత్రి ఉన్నప్పుడు అన్ని రోడ్లు కూడా శాంక్షన్ చేపించిన, అన్ని రోడ్లు 90% రోడ్లు కూడా నేను శాంక్షన్ చేపించిన. ఒక గేట్ ఉండే, తొవ్వ బంద్ ఉండే కొన్ని ఏళ్ల సంధి. అదేం colony? Green field colony, green city colony. అది నేను రోడ్ ఓపెన్ చేపించిన. కాని పని చేసేదే మీ మల్లన్న. కాబట్టి తప్పకుండా ఎల్లన్నకు గాని, గౌడ్ గారికి గాని, మన చంద్రశేఖర్ గాని శుభాకాంక్షలు. మీరు ఇట్లనే పనిచేయాలి. గెలిచినామని ప్రౌడ్గా ఉండొద్దు. వాళ్ళంతా గెలిచిరని కబ్జాలు, భూ కబ్జాలు, నానా వాళ్ళను భరించలేము. వాళ్ళ వసూలు, వాళ్ళ లెక్క ఆ బిఆర్ సినిమాలో చూసినట్టే ఉంటది. ప్లాట్ అమ్మాలన్నా కొనాలన్నా వాళ్ళకి చెప్పాలి, చెయ్యాలి. అబ్బో రామ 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 రామ. పోయింది రాక్షసుల పాలన, ఖతమైపోయింది. మంచి ఎల్లన్న పాలన వస్తుంది, వస్తుంది, వస్తుంది. ఇప్పుడు ఏ కాలనీలు ఉంటే, ఏ ప్రెసిడెంట్ ఉంటే వాళ్ళనే చేస్తా లీడర్. నేను ఖర్చు పెట్టి గెలిపిస్తా వాళ్ళను. వాళ్ళు పని చేస్తే చాలు. మీకు నీళ్లు ఇప్పుడు ఆ నీళ్ళు వస్తలేవని చెప్పి తప్పకుండా అవన్నీ కూడా చేపిస్తా. మీకు ఇంకా ఎక్కడెక్కడ రోడ్ల పని ఉందో, నీళ్ల పని ఉందో అవన్నీ కూడా ఎలా ఇవాళ తీసుకురావాలి. ఆ పనులన్నీ చేసే బాధ్యత నేను. అందరికి కూడా నమస్కారం.
Kranti colony owners welfare association మరి నూతనంగా ఎన్నికైనటువంటి ఎల్లేష్ గారికి, రంజిత్ గారికి, ట్రెజరర్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కృష్ణ గారికి, మరి ఏ విధంగా అయితే మీరు ఏ నమ్మకంతో, విశ్వాసంతో, అభిమానంతో, ప్రేమతో ఈ ముగ్గురిని భారీ మేయర్తో గెలిపించారో, ఈ ముగ్గురు కూడా మీ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉమ్ముగానేకుండా వారికి ఇచ్చిన ఉన్నటువంటి కాల పరిమితిలో స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మన ప్రియతమ నాయకులు మల్లారెడ్డి గారి ఆదరాభిమానాలతో, వారి సహాయ సహకారాలతో ఇక్కడ బీఆర్ఎస్ పడతాం మేము ఉంటాం. మా అందరి సహాయ సహకారంతో మీకున్నటువంటి మౌలిక సదుపాయాలు కావాల్సిన అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు వచ్చి మీకు ఫండ్స్ తీసుకొచ్చి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, కాలనీకి వారధిగా వారు ఉంటారు. కాబట్టి వీటన్నిటిని పరిష్కరించడానికి వాళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ, మరి మేము పక్కనే ఇక్కడ ఉన్నటువంటి మహాలక్ష్మి నగర్ కానీ, క్రాంతికాల 2 కానీ పూజలకు వచ్చినప్పుడు మరి సార్ గారు చెప్పి ఇక్కడ పెద్ద ఎత్తున మన మిత్రులు పెద్ద ఎత్తున భారీ మేరతో గెలిచారు. మరి వారిని మన శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి తీసుకోవడం జరిగింది. మీరు సహకరించి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
అందరికి ఎలానా మంచిగా బిర్యానీ పెట్టు సండే పిలిపించుకున్న నిన్ను గెలిపించినారు. చికెన్ తినొద్దు, మా పుస పుస హక్కు చికెన్ పెట్టావు. కుర్చీలు ఫోటో దిగుదాం వాళ్ళు ఏమంటారు? కుర్చీలు కుర్చీలు పడతారా? అరే నేను చెప్తాను జరసేపు విను, జరసేపు వినే, మీకు ఎట్లా చేయాలో మీకు తెలియదు రాజకీయం. కెమెరా మలుపువా అట్టే కూర్చోరే. మీ ఎంబడి ఫోటో దిగడానికి వచ్చిన ఏడాది కూర్చో. ఎవరు కుర్చీలు తెచ్చుకోవాలి? ఎవరు కుర్చీ వాళ్ళే, ఎవరు కుర్చీ వాళ్ళే, ఎవరు కుర్చీ వాళ్ళే. రవి.
తెలుసు తెలుసు.
రామ్మ ఇంద్రమ్మ, ఆ చెల్లమ్మ
భయ్యా, ప్రెసిడెంట్ సెక్రటరీ.
రా, ఇటు రా. నువ్వు రామా, ఏం కాదు, నువ్వు ఎవరు లేమా, డేట్ అయిపోయింది వీళ్ళందరిది. కూడా బాగా తెలుసు కదా.
సైడ్ పెట్టరు.
ఎలానా ఎల్లుండి 9 గంటలకు వస్తావా? ఎడ తీసుకొని నీళ్ళ ప్రాబ్లం ఏడుందో, ఏ ప్రాబ్లం ఏడుందో, 2 దినాలైనా సరే ఎప్పుడు వచ్చినా మా ఇంటికి 9 గంటలకు రావాలి. ఇక రండి, తీసుకొని రావాలి. అమ్మ కూడా అడగంది ఏం పెట్టది. మీరు అడగకుంటేనే ఇంటికాడ కూర్చొని ఎన్ని అడిగితే కాదు, మనసులో పెట్టుకుంటే కాదు. అరే ప్రెసిడెంట్.